ముంబై ఉగ్రదాడుల కేసులో భారత్ భారీ విజయం సాధించింది. ఈ కేసులో దోషిగా తేలిన తహవూర్ రాణాను అమెరికా నుంచి తీసుకొచ్చేందుకు మార్గం సుగమమైంది. రాణా దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ను అగ్రరాజ్యం సుప్రీంకోర్టు తిరస్కరించింది. తాజా పరిణామంతో రాణాకు న్యాయపరంగా పోరాటం చేసేందుకున్న అన్ని మార్గాలు మూసుకుపోయాయి. న్యాయ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాణాను భారత్కు అప్పగించే అవకాశం ఉంది.
ముంబై ఉగ్రదాడుల కేసులో దోషిగా తేలిన తహవూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. అందుకు అమెరికా సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపింది. అమెరికా సుప్రీంకోర్టు ఉత్తర్వులతో భారత్లో విచారణ నుంచి తప్పించుకునేందుకు రాణాకు ఉన్న న్యాయపరమైన మార్గాలన్నీ మూసుకుపోయాయి. నవంబర్ పదమూడున కింది కోర్టుల తీర్పును సవాల్ చేస్తూ రాణా దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసింది. గత డిసెంబర్ పదహారున జరిగిన ఈ కేసు విచారణ సందర్భంగా రాణా రివ్యూ పిటిషన్ను తిరస్కరించాలని అమెరికా సొలిసిటర్ జనరల్ వాదించారు. తనను భారత్కు అప్పగించవద్దంటూ శాన్ ఫ్రాన్సిస్కోలోని యుఎస్ కోర్ట్ ఆఫ్ అప్పీల్ సహా జిల్లా కోర్టులో న్యాయ పోరాటం చేసి చేతులు కాల్చుకున్నాడు. ప్రస్తుతం రాణా లాస్ ఏంజలీస్లోని డెటెన్షన్ కోర్టులో ఉన్నాడు. న్యాయపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత మరికొన్ని నెలల్లో రాణాను భారత్కు అప్పగించే అవకాశం ఉంది. ఇరవై ఆరు పదకొండు దాడుల కుట్రకు ప్రధాన సూత్రధారిగా భావిస్తోన్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కీ నిర్వహించాడు. అతడికి రాణా సహకరించినట్లు దర్యాప్తు వర్గాలు గుర్తించాయి. దాదాపు పదిహేడేళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తోన్న సమయంలో రాణాకు హెడ్లీ పరిచయమయ్యాడు. భారత్లో హెడ్లీ తన కార్యకలాపాలను కవర్ చేయటానికి వీలుగా ఫస్ట్ వరల్డ్ ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్ కార్యాలయాన్ని తెరవటానికి రాణా సమ్మతించాడు. ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తమున్నట్లు దర్యాప్తు సంస్థలు భావించాయి. ఉగ్రదాడులతో పాటు కుట్రకు సంబంధించి రాణా, హెడ్లీపై కేసులు నమోదు చేశారు. ఇరవై ఆరు పదకొండు దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్బీఐ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు. పదహారేళ్ల క్రితం కొలాబా సముద్ర తీరానికి చేరుకున్న పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు ముంబైలో అడుగుపెట్టారు. ఆ తర్వాత బృందాలుగా విడిపోయిన ముష్కరులు అత్యంత రద్దీగా ఉండే ఛత్రపతి శివాజీ మహారాజ్ రైల్వే స్టేషన్లో చొరబడ్డారు. ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో తూటాల వర్షం కురిపించారు. వరుసగా పన్నెండు ప్రాంతాల్లో దాడులు జరిగాయి. దాదాపు అరవై గంటల పాటు సాగిన ఆ మారణ హోమంలో నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. మృతుల్లో కొందరు విదేశీయులు ఉన్నారు. ముంబై ఉగ్రదాడుల కేసులో దోషిగా తేలిన తహవూర్ రాణాను భారత్కు అప్పగించాలని అమెరికా సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం భారత్ సాధించిన గొప్ప విజయంగా ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్ పేర్కొన్నారు. రాణా పిటిషన్తో పాటు వాదనలతో అమెరికా సుప్రీంకోర్టు అంగీకరించలేదన్నారు. ట్రంప్ ప్రభుత్వం త్వరగా రాణాను భారత్కు పంపుతుందని ఉజ్వల్ నికమ్ ఆశాభావం వ్యక్తం చేశారు.